SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దొనకొండ మండలం మల్లంపేట గ్రామంలో ఉద్యానవన శాఖ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆధ్వర్యంలో మంగళవారం రైతులకు ఉచితంగా పండ్ల మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, ఏపీఓ కళ్యాణి, ఎన్ఆర్ఈజీఏ అధికారులు రైతుల తోటల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ రైతుల శ్రేయస్సు కోసం అధునాతన వ్యవసాయ ప్రక్రియను అనుసరించి పండ్ల మొక్కల సాగు ద్వారా అత్యధికంగా లాభాలు పొందేందుకు ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందిస్తుందన్నారు. అందులో భాగంగానే ఈ పండ్ల సాగుకు రైతులు ముందుకు వచ్చే విధంగా ప్రోత్సహించడం జరుగుతుందని ఆమె వివరించారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, వ్యవసాయ శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు గారి కృషితో రైతుల కోసం, రైతుల అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం నిరంతరం పనిచేయడం జరుగుతుందని ఆమె వివరించారు. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా పండ్లు, కూరగాయలు వంటి పంటల సాగు ద్వారా రైతులకు మేలు చేకూర్చే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఆమె తెలిపారు. ప్రభుత్వ పథకాలను రైతులు వినియోగించుకుని సబ్సిడీలు పొందాలన్నారు. మొక్కలు, పండ్ల తోటలు సాగు చేసి లాభాలు గడించాలని ఆమె కోరారు. ప్రభుత్వ పరంగా రైతులకు కూటమి ప్రభుత్వం అండదండగా ఉంటుందని ఈ సందర్భంగా ఆమె వివరించారు. గతంలో పొగాకు రైతుల కష్టాలు చూసిన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కేంద్రంతో మాట్లాడి స్వయంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిని మన జిల్లాకు పంపించి ఐటీసీ టొబాకో కంపెనీలతో మాట్లాడి రైతులకు మేలు జరిగే విధంగా పొగాకు కొనుగోలు చేయడం జరిగిందని ఆమె వివరించారు. అదే విధంగా మామిడి రైతులను ఆదుకునేందుకు చేస్తున్న కృషి చూస్తున్నామన్నారు. ఇలా రైతుల కోసం, రైతుల అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని ఆమె వివరించారు. కూటమి ఏడాది పాలనలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం ప్రతి ఒక్కరికి అందేలా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని ముందుకు నడిచి కూటమి ప్రభుత్వాన్ని ప్రజా ప్రభుత్వంగా ముందుకు తీసుకువెళ్లాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల పార్టీ అధ్యక్షులు మోడీ ఆంజనేయులు, గ్రామ పార్టీ అధ్యక్షులు ముడమంచి పరిటయ్య, ఉపాధ్యక్షులు లక్ష్మయ్య, మాజీ మండల టీడీపీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ వడ్లమూడి చెన్నయ్య, మాజీ సర్పంచ్ వల్లభనేని వెంకటస్వామి, క్లస్టర్లు బోయపాటి సుబ్బయ్య, తోట వెంకటేశ్వర్లు, దొనకొండ మండల టీడీపీ నాయకులు రమణ యాదవ్, నారపరెడ్డి, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్ సభ్యులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అవి కూడా
అన్ని బత్తాయి.
నాలుగు బత్తాయేనా?
రైతు ఎవరు?
ఒక్క పెక్కే ఊడిపోద్ది.
మట్టి వేసేటట్టు.
ఓకే మేడం.
మట్టి.
సార్కి ఇచ్చే, సార్కి ఓకే సార్.
రైతు ఎవరో బత్తకాయలు తెచ్చి సార్కి ఇవ్వాలి మళ్ళా. సార్ నాటిన మొక్క.
వంగండి వంగండి కిందికి.